శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమా శివధ గోత్రభోష్య గోత్రభవయ పోగునీల గోత్రభోస్య యజమాన నామేస్య గోపాలరెడ్డి నామేస్య శిల్పారెడ్డి నామేస్య దర్పడ్ రెడ్డి నామేస్య లవకుష్ రెడ్డి నామేస్య సహ కుటుంబ పైడిపాల గోత్రభోస్య వెంకటరెడ్డి నామేస్య ఇందిరమ్మ నామేస్య శశిధర్ రెడ్డి నామస్య మమ అనుకోండమ్మా. ఓం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్త శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమో నమోస్తుతే. శ్రీమన్మహాత్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథ భాగ్యులకు ఈరోజు దేవరపల్లి లవకుష్ రెడ్డి గారి పుట్టిన సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెనంటున్న కోరుకుంటూ లవకుష్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.
Thanks for the opportunity given on my birthday. Thanks for the trust you everyone.
Thank Babu Lavakush Reddy birthday రోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆశ్రమానికి, గిరి గారికి చాలా thanks. ఈ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా బాబు పైన ఉండాలి. ఆ, ఇలాగే అందరూ హ్యాపీగా ఉండాలి ఈ ఆశ్రమంలో. ఇంకొంతమంది ఎవరైనా సేవ చేయాలనుకునే వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. Thank you.